Dharmika టూర్స్ వారి పంచద్వారకల యాత్ర బయలుదేరు తేదీ 21 డిసెంబర్ ఆదివారం రాత్రి 11 గంటలకు విజయవాడ నుంచి ద్వారకకు. తిరిగి బయలుదేరు సమయం 29 డిసెంబర్ రాత్రి 9 గంటలకు. ఇది 9 రోజుల యాత్ర. దర్శించు క్షేత్రములు: డిసెంబర్ 23 ఉదయం ద్వారక చేరుట, ద్వారకాధీశ్ మెయిన్ మందిరం, లోకల్ మందిరంలో దర్శనం. 24 డిసెంబర్ రుక్మిణీదేవి మందిరం, నాగ్నాథ్ జ్యోతిర్లింగం, గోపీ తలాబ్, బెట్ ద్వారకా, మధ్యాహ్నం లోకల మందిరముల దర్శనం. 25 డిసెంబర్ ద్వారకా నుండి బయలుదేరి మూల్ ద్వారకా, జాంబవతిని గుహ, పోర్బందర్, కుచేలుని మందిరం, శ్రీకృష్ణుని నిర్యాణం చెందిన ప్రదేశం, సోమనాథ్ జ్యోతిర్లింగ దర్శనం, రాత్రికి నిష్కలంక మహాదేవ్కి ప్రయాణం. 26 డిసెంబర్ నిష్కలంక మహాదేవ్ దర్శనం, రాత్రికి బస డాకోర్ ద్వారకా. 27 డిసెంబర్ డాకోర్ దర్శనం, శ్యామలాజీ కృష్ణుడి మందిరం, రాత్రి రాజస్థాన్ నాథ్ ద్వారకా నైట్ హాల్ట్. 28 డిసెంబర్ ఉదయం నాథ్ ద్వారకా దర్శనం, అంబాజీకి ప్రయాణం, నైట్ హాల్ట్ అంబాజీ. 29 డిసెంబర్ అంబాజీ నుండి అహ్మదాబాద్ చేరుట, రాత్రికి విజయవాడకు ప్రయాణం. టికెట్ ధర ఒక్కరికి ట్రైన్ స్లీపర్, రెండు పూట్ల భోజనం, ఒక పూట టిఫిన్, రూమ్స్, బస్సుతో సహా 16,499 రూపాయలు. ఏసీ 3 టైర్ కావలసిన వారు ఎక్స్ట్రా అమౌంట్ చెల్లించవలెను. టికెట్ కావలసిన వారు ముందుగా పర్యవేక్షకునికి 6,000 రూపాయల అడ్వాన్సు ఇవ్వగలరు. ఏదైనా అనివార్య కారణాల వల్ల యాత్రకి రాని పక్షంలో మీరు చెల్లించిన అడ్వాన్సు తిరిగి ఇవ్వబడదు. మీ వెంట ఓటర్, ఆధార్, గుర్తింపు కార్డు ఏదైనా తెచ్చుకోగలరు. మీ విలువైన ఆభరణములతో ప్రయాణించరాదు. వాటర్, ఆటో, రిక్షా, పూజ, హుండీ ఖర్చులు వ్యక్తిగతము. దేశకాలమాన పరిస్థితుల కారణంగా కార్యక్రమంలో జరుగు మార్పులకు యాత్రికులు సహకరించగలరు. మీ నిత్యావసర వ్యక్తిగత వస్తువులు, ఫోన్ నెంబర్లు ఎల్లప్పుడూ దగ్గర ఉంచుకోవలెను. బస్సు డ్రైవర్కి 200, వంటవారికి 200 యాత్రికులు మామూలు చెల్లించవలెను. రూమ్కి ముగ్గురు యాత్రికులు బస చేయవలెను. సపరేట్ రూమ్ కావలసిన వారు అదనంగా అమౌంట్ చెల్లించవలెను. సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్ 9885611199, 7013658934.